మీరు మరొకరికి సరండర్ అయితే మీరు బానిసవుతారే తప్ప స్వేచ్ఛ పొందరు.
You will not become free. Surrender is not an act.
సరండర్ అనేది ఒక చర్య కాదు, అదొక గుణం. సరండర్ అన్నప్పుడు మీరు నాకు సరండర్ అవ్వడం గురించి మాట్లాడుతున్నానని ఎప్పుడూ అనుకోకండి. అది మీరు సరెండర్గా మారడం గురించి. నేను కేవలం మీలో ఆ గుణాన్ని తీసుకురావడానికి ఒక ఉత్ప్రేరకాన్ని. మీరెవరికీ సరండర్ అవ్వలేరు, ఎందుకంటే అది కుదరదు. మీరు సరండర్ గురించి భ్రమల్ని సృష్టించుకోగలరంతే. సరండర్ అనేది మీరు చేసేది కాదు. ఎప్పుడైతే మీ సంకల్పాన్ని వదిలేస్తారో అప్పుడు సరెండర్గా అవుతారు. అది మీరు చేయగలిగేది కాదు. సరండర్ అనేది శూన్యత లాంటిది. మీరు శూన్యతను సృష్టించలేరు కదా. చూడండి, మనం వెలుగును సృష్టించగలం, చీకటిని సృష్టించగలమా? వెలుగుని ఆపేస్తే చీకటి ఎప్పుడూ అక్కడే ఉంటుంది, అవునా? కాబట్టి సరండర్ కూడా అచ్చం అలానే అస్తిత్వంలోకి ఐక్యం అవడమే. అది మీరు చేసేది కాదు. చేయడం అంతటినీ ఆపినప్పుడు మీరు సరెండర్గా అవుతారు. ధ్యానం అంటే ప్రగాఢమైన సరెండర్. మీరు నిజంగా ధ్యాన స్థితిలోకి వెడితే మీరు సరెండర్లో ఉన్నట్టే.